యా షాపింగ్ మాల్ ఆషాడం కిలో సేల్ ప్రారంభం అటవీ శాఖ అధికారుల తీరుపై కూడా ఆసక్తికర కమెంట్లు చేశారు సిఎం చంద్రబాబు అటవీ శాఖ దగ్గర ఫైల్ ఎక్కువగా పెండింగ్ లో ఉన్నాయి అటవీ సంపదను దోచుkelతూ ఉంటే చూస్తూ ఉంటున్నా ఆ శాఖ అధికారులు ఒక రోడ్డు నిర్మించాలంటే మాత్రం అనుమతులు ఇవ్వడం లేదన్నారు అన్నారు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన మెజారిటీ మే దగ్గర పెండింగ్ ఉన్నాయి మా నోటీస్ వచ్చే లోపులో పెర్ క్లియర్ చేసి ఏ వన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపం చేస్తున్నారు మీరు ఎట్లుంటారంటే అడవుల్ని నరికేస్తా ఉంటే అడవులు తోకుపోతా ఉంటే గమని ఉన్నారు ఇప్పుడు ఒక ఊరికి రోడ్డు కావాలని అడ్డం పడుతున్నారు దిస్ ఈజ్ వేర్ అప్పుడు మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ఇవన్నీ అలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇమ్మీడియట్ గా యూ రివ్యూ అండ్ దెన్ గెట్ ఇట్ డన్ ఇక్కడ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకోవాల్సిన మెజారిటీ మీ దగ్గర పెండింగ్ ఉన్నాయి మా నోటీస్కి వచ్చే లోపల మీరు క్లియర్ చేసి ఈవెన్ పబ్లిక్ ఇంట్రెస్ట్ ఉండే ప్రాజెక్ట్స్ కూడా కాలయాపం చేస్తున్నారు మీరు ఎట్లుంటారంటే అడవుల్ని నరికేస్తా ఉంటే అడవులు తూకుపోతూ ఉంటే గమని ఉన్నారు ఇప్పుడు ఊరికి రోడ్డు కావాలంటే అడ్డం పడుతున్నారు దిస్ ఈజ్ వేర్ అప్పుడు మీకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు ఇవన్నీ అలాంటి యాటిట్యూడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇమ్మీడియట్ గా యూర్ రివ్యూ జరించ్ అండ్ దెన్ గెట్ ఇట్ డన్